Hi friends, this is Ayub. మీరు చూస్తున్నారు Ayub Vlogs. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే మళ్ళా వీడియోలు స్టార్ట్ చేస్తున్నా. ఎందుకంటే నేను మళ్ళా సౌదీ అరేబియాకి వచ్చేసినాను కాబట్టి. అక్కడున్నా ఇక్కడున్నా ఎక్కడున్నా మన వ్యవసాయం అనేది ఎక్కడ వదిలిపెట్టం మనము. ఇండియాలో ఉన్నా కూడా వ్యవసాయమే, మరి సౌదీ అరేబియాలో ఉన్నా కూడా వ్యవసాయమే. వ్యవసాయంతో పాటు ఖర్జూరం కూడా మనం చేస్తాము. ఇంకా మ్యాక్సిమం రెగ్యులర్గా వీడియోస్ వచ్చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. రెగ్యులర్గా అంటే weekly one or two videos వచ్చేట్టుగా అయితే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సౌదీ అరేబియాలో అయితే ప్రధానంగా రెండు పంటలు అయితే పెట్టినాం మనము. ఒకటి వచ్చి బెండకాయ, బెండకాయలో వచ్చి తెల్ల బెండకాయ, ఇండియా బెండకాయ, నల్ల బెండకాయ. తెల్ల బెండకాయ వచ్చి ఇరాన్ దేశంకి సంబంధించిన బెండకాయ, నల్ల బెండకాయ వచ్చి మన ఇండియాకి సంబంధించిన బెండకాయ. ఇంకోటి వచ్చి జుకిని, ఇక్కడ వచ్చి కూస అంటారు, అది కుకుంబర్ జాతికి సంబంధించింది. అలాగే ఉంటాయి. అది ప్రధానంగా ఈ చికెను, మటను, నాన్ వెజ్లో ఎక్కువ వాడతారు వీళ్ళు. దాన్ని ఇంగ్లీష్లో అయితే జుకినీ అంటారు, ఇక్కడ భాషలో అయితే కూస అంటారు. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత విస్తీర్ణంలో పెట్టినాము ఏమనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇదంతా కూడా మన ఇండియన్ వెరైటీ బెండకాయ. ఇదంతా వచ్చి ఇరాన్ దేశానికి సంబంధించిన బెండకాయ, తెల్ల బెండకాయ. ఇక్కడ తెల్ల బెండకాయ కూడా కొంచెం బాగా లైక్ చేస్తారు. ఇది మ్యాక్సిమం ఒక హాఫ్ హాఫ్ ఎక వన్ ఎకరంలో అయితే పెట్టాము ఇది. అది ఒక హాఫ్ ఎకరంలో అయితే పెట్టాము నల్ల బెండకాయ. ఇంకా ఇదంతా వచ్చి జుకిని, కూస అంటారు అది. అది కనిపించేది ముందర అది కూడా నా తెల్ల బెండకాయ, ఇది ఇరానీ బెండకాయ. అది ఇంకా వస్తుంది. ఇంకా అటు పక్కన అయితే వ్యవస్థగా వేసాము. ఇంకా అది కనిపించేది తోట, ఖర్జూరం తోట ఇదంతా.
ఇది ఫ్రెండ్స్ తెల్ల బెండకాయ. ఇది ఇదండి, ఈ టైప్లో ఉంటుంది. చాలా లైక్ చేస్తారు ఫ్రెండ్స్ ఈ బెండకాయని అయితే. ఇక్కడ వీళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరో విషయం ఏమంటే బెండకాయ సైజ్ అనేది మ్యాక్సిమం త్రీ సెంటీమీటర్స్ మించి ఉంటే పెద్దగా లైక్ చేయరు. త్రీ సెంటీమీటర్స్ లోపు ఉంటేనే వీళ్ళు ఎక్కువగా లైక్ చేస్తారు ఈ బెండకాయ వరకు. హిందీ బెండకాయ అయినా కూడా, ఇండియన్ బెండకాయ అయినా కూడా వీళ్ళకి అదే ఉండాలి. అటువంటి బెండకాయలని వీళ్ళు ఫ్రై బెండకాయలు అంటారు. అంటే నథింగ్ బట్ ఇంకా ఒక వన్ పీస్ కోసేసి టూ పీసెస్గా కోసేసి వండుకొని తినేస్తారు. రోగం కూడా ఉంది, మొన్నే కొట్టినాం రీసెంట్గా ముందు, అయినా రోగం పోలేదు. ఇది మన ఇండియన్ భాషలో అయితే తేనె బంక, బంక రోగం ఇది. అంత సులువుగా అయితే పోదు, జిడ్డు జిడ్డుగా ఉంటుంది. టూ టైమ్స్ అయితే కంపల్సరీ కొట్టాలి. ఫోర్ డేస్ ముందు అయితే కొట్టినాము, తిరిగి మళ్ళా కొడతాము. ప్రస్తుతానికైతే అటు పక్కన కొడుతున్నారు ముందు, అది పూత మందు అయితే కొడుతున్నాము.
নজল এটা ভালো হবে, নজল এটা ভালো।
ఇక్కడ టెంపరేచర్ అనేది ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఒక ఫిఫ్టీ టూ దాకా ఉండాది. పూత నిలచడం లేదు ఎండకు, అందుకు పూత మందు అయితే కొడతాను. మేబీ పూత మందు అయిపోయిన తర్వాత మళ్ళా దీనికి మందు కొట్టాలి. ఇది మన ఇండియన్ బెండకాయ, లోకల్ బెండకాయ ఇది. యాక్చువల్లీ ఇండియన్ బెండకాయలో టూ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మామూలుగా వచ్చి పాన్ కంపెనీ, పశ్చిమ బెంగాల్ కోల్కతా వాళ్ళది పాన్ కంపెనీ అనేది ఎక్కువ వెళ్తుంది. నేను లోకల్గా మన ఇండియా నుంచి తెచ్చాను, నాటాను, బాగుంది కాపు అయితే. కొంచెం ఎండ ఉండడం వల్ల మొగ్గ అనేది కొంచెం ఎండిపోతుంది. ఇలా పర్లే, కాపు అయితే వస్తుంది, స్టార్ట్ అయింది. ఇప్పటికి ఒక సిక్స్టీ టూ మంత్స్ అయిపోయింది, టూ మంత్స్ అయిపోయింది ఇప్పటికి. ముందు కొడుతున్నా చూడండి, టూ మంత్స్ అయితే అయింది, కాపు అయితే స్టార్ట్ అయింది. వేడి వాతావరణం కదా, కొంచెం తట్టుకోవడానికి టైం పడుతుంది కదండి. పర్లే, కాపు అయితే బాగుంది. ఇంకోటి ఫ్రెండ్స్, నాకైతే ఒక చిన్న హెల్ప్ చేయండి మీరు. ఈ బెండలో మంచి వెరైటీస్ కానీ, తర్వాత ఏమైనా టెక్నిక్స్ ఉంటే కూడా మీరు కంపల్సరీ సజెషన్ అయితే ఇవ్వండి. ముఖ్యంగా తేనె బంకకు ఏ విధంగా నివారించుకోవాలి అనేది మాత్రం కొంచెం సజెషన్ ఇస్తే మాత్రం చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మందులు చాలా విపరీతమైన రేటు. ఒక్కసారి మందు కొట్టాలంటే దాదాపుగా మందులే ఒక సిక్స్ థౌజండ్ అయిపోతుంది ఇండియా డబ్బు, ఆరు వేల రూపాయల దాకా అవుతుంది. ఇప్పటికి కనీసం అంటే ఒక ఫైవ్ టైమ్స్ అని కొట్టినాము. కంట్రోల్ అయితే అవుతున్నది, మళ్ళీ వస్తుంది చూడండి. కంట్రోల్ అవుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఏదన్నా మంచి సజెషన్స్ ఇచ్చి ఇస్తే మాత్రం చాలా బాగా హెల్ప్గా ఉంటుంది. మన రైతులు ఎక్కడున్నా కూడా బాగుండాలి కదరా, అందుకు ఇండియాలో అయినా కూడా ఈ దేశంలో అయినా కూడా మన రైతులు అనేవారు ఎక్కడ బాగుండాలి. క్లైమేట్ అయితే బాగుంది ఫ్రెండ్స్.
సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఖర్జూరం చెట్లు, తోట, వ్యవసాయం. మనం ఎంత ఎత్తు ఎదిగినా కూడా వ్యవసాయాన్ని అనేది మర్చిపోకూడదు. ఖర్జూరం చెట్లు కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే అవి కూడా స్టార్ట్ అయినాయి మాగేదానికి. నాకైతే ఈ హెల్ప్ అయితే చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. మీరందరూ కొంచెం అవగాహన తక్కువ ఈ బెండకాయలలో. మా సైడ్ అంతా వేరుశనగ, చిత్తూరు జిల్లా కాబట్టి మాది వేరుశనగ ఎక్కువ మేము వేస్తాం. వేరుశనగ, టమాటా. టమాటా వేసింటే ఎరా కోటీశ్వరం అయిపోయి ఉండొచ్చు, కానీ ఎండలకు రావడం లేదే. ఎండలకు వేసిన నిమిషానికి మొక్క చనిపోతుంది. దానికంటూ సపరేట్గా అవి బీతులు ఉండాలి, ఏసీ ఏసీ పాలీ హౌస్లు ఉండాలి, ఎయిర్ కండిషనర్. మనం అంత పెట్టుబడి పెట్టలేం కాబట్టి ఏదన్నా అవి కూడా సలహాలు ఇచ్చేటండి ఇవ్వండి వ్యవసాయంలో. ఓకేనా?